శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం, నరసింహకొండ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నెల్లూరు జిల్లాలో పవిత్రమైన పెన్నా నది ఒడ్డున చిన్న కొండపై వెలసిన పుణ్యక్షేత్రం శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. ఈ కొండను స్థానికులు ముద్దుగా నరసింహకొండ అని పిలుస్తారు. దీని చరిత్ర పురాణ యుగం నుండి మొదలై రాజవంశాల పాలన వరకు విస్తరించింది. 1. పురాణ గాథలు, ప్రాచీన నేపథ్యం. సప్త ఋషుల తపోభూమి. ఈ కొండకు పురాణాల్లో వేదగిరి అనే పేరు ఉంది. బ్రహ్మాండ పురాణం ప్రకారం పూర్వకాలంలో కాశ్యప మహర్షితో సహా సప్త ఋషులు, 7 ఋషులు ఇక్కడ గొప్ప యజ్ఞాలు, యాగాలు నిర్వహించారు. వారి తపస్సుకు మెచ్చి శ్రీ మహావిష్ణువు ఉగ్రరూపంలో కాకుండా శాంతమూర్తిగా లక్ష్మీ సమేతుడై నరసింహుడి రూపంలో ఇక్కడ వెలసినట్లు చెబుతారు. రాముడు, వెంకటేశ్వరుడి పాదం. రామాయణంలోని అరణ్యకాండలో శ్రీరాముడు వనవాస సమయంలో ఈ ప్రాంతాన్ని సందర్శించినట్లు ప్రస్తావన ఉంది. అంతేకాక తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కూడా ఈ కొండపై పాదం మోపారని భక్తులు విశ్వసిస్తారు. అందుకే ఈ కొండకు అంతటి పవిత్రత లభించింది. అశ్వత్థామ గుహలు. ఈ కొండపై ఉన్న కొన్ని గుహలను అశ్వత్థామ గుహలుగా పిలుస్తారు. మహాభారతంలో చిరంజీవిగా శాపానికి గురైన అశ్వత్థామ ఈ గుహల్లోనే ఇప్పటికీ తపస్సు చేసుకుంటున్నట్లు ఒక ప్రగాఢ నమ్మకం. 2. చారిత్రక ఆధారాలు, ఆలయ నిర్మాణం, పల్లవ రాజుల కృషి. ఈ దేవాలయం నిర్మాణ చరిత్ర 9వ శతాబ్దానికి చెందింది. ఇక్కడ లభించిన శిలాశాసనాల ద్వారా పల్లవ రాజులలో ఒకరైన నరసింహవర్మ ఈ ఆలయాన్ని నిర్మించినట్లుగా స్పష్టమవుతోంది. ఆ రాజు పేరు మీదుగానే ఈ కొండకు నరసింహకొండ అనే పేరు స్థిరపడింది. చెంచులక్ష్మి పరిణయం. స్థానిక కథనాలు మరియు కొన్ని శిలా శాసనాల ప్రకారం ఇక్కడ వెలసిన నరసింహస్వామివారు కొండ ప్రాంతానికి చెందిన చెంచులక్ష్మిని వివాహం చేసుకున్నారు. అందుకే ఇక్కడ అమ్మవారిని భక్తులు చెంచులక్ష్మిగా కొలుస్తారు. విశిష్టత. ఈ కొండపై 7 పవిత్రమైన నీటి గుండాలు, కోనేరులు ఉన్నాయి. ఇది ఆలయానికి ఒక ప్రత్యేకతను ఇస్తుంది. ఆలయ ముఖద్వారం వద్ద ఉన్న గాలి గోపురం చాలా ప్రసిద్ధి చెందింది. ఈ కొండపై నుండి పెన్నా నది, చుట్టుపక్కల ప్రాంతాల దృశ్యం అద్భుతంగా కనిపిస్తుంది. 3. ప్రస్తుత ప్రాముఖ్యత. నరసింహకొండ ప్రస్తుతం ఒక ముఖ్యమైన హిందూ పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతోంది. ప్రతి సంవత్సరం మే నెలలో స్వామివారికి అత్యంత వైభవంగా బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. ఈ ఉత్సవాలకు ఆంధ్రప్రదేశ్ నలుమూలల నుండి భక్తులు పెద్ద సంఖ్యలో హాజరవుతారు. చరిత్ర, పురాణం, ప్రకృతి సౌందర్యం కలగలిసిన ఈ నరసింహకొండ భక్తులకు ఆధ్యాత్మిక అనుభూతిని అందిస్తూ తరతరాలుగా కొంగు బంగారమై వెలుగొందుతోంది.